మీ పేరు?
నా పేరు రాజశేఖర్ అండి.
ఏం చేస్తారు?
రియల్ ఎస్టేట్ అండి మామూలుగా.
Real estate.
Real estate చేస్తాను. మామూలుగా వేరే వేరే కంపెనీస్ మామూలుగా లోకల్‌కి సంబంధించినవి కూడా చేస్తాను. నాది రామవరప్పాడు, విజయవాడ.
రామవరప్పాడు. ఓకే. ఏంటి అక్కడ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది? గత ప్రభుత్వం ఎలా ఉంది? ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో మేము ఆల్రెడీ జగన్ టైంలో ఉన్నప్పుడు కూడా మేము వెయిట్ చేసాం. ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు వెయిట్ చేసాం. ఇప్పుడు ఆయన చేసిన పొరపాటు ఏంటంటే, జగన్ గారు కూడా చేసింది కూడా పొరపాటు ఏంటంటే, ఇసుక ఆపేశాడు. కూలీలు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మేము అప్పటికి చూసాం. ఇంకా ఏమైనా చేస్తారేమోనని, ఇంప్రూవ్‌మెంట్ ఏమైనా కనిపిస్తదేమోనని ట్రై చేసాం. కానీ ఆయన డెవలప్‌మెంట్ గానీ ఏమి చేయపోగా ఇసుక ఇలాంటి ఆపేయడం మెయిన్, మళ్ళీ ఆ ప్రజావేదిక కూల్చేయడం ఇలాంటివి చూస్తుంటే భయమేసి మేము కూడా హైదరాబాద్ వెళ్ళిపోయాం. చాలామంది వెళ్ళిపోయారు. అది ఆల్రెడీ అందరికీ తెలుసు. నెక్స్ట్ టర్మ్ వస్తే అందరు సూట్ కేసులు మొత్తం సర్దేసుకుని మొత్తం అందరూ వెళ్ళిపోయేవాళ్ళు. నాకు తెలిసి ఆంధ్రాలో సగం మంది వెళ్ళిపోయేవాళ్ళు. అంటే అంత దారుణమైన సిచ్యువేషన్‌లో ఉంది. అది ప్రతి ఒక్కళ్ళకి వైసీపీ వాళ్ళకి కూడా తెలుసు అది. ఇప్పుడు మేము కూడా వేసాము వైసీపీ. నేను వేసాము.
వైసీపీకి వేసారు మీరు కూడా ఓటు?
ఈగా నా బుద్ధి వచ్చి చెప్పు తీసుకుని కొట్టుకున్నట్టు పరిస్థితి అయ్యింది. ఇంకొకటి ఏంటంటే నేను ఏయంగా వేరే వాళ్ళని కూడా చెడగొట్టి ఇది కూడా నేను చేశా.
దగ్గర మరి వైసీపీకి వేయించారు ఓటు.
అహా! ఇక ఏపీ లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికే వేసాం మేము.
ఓకే.
కూటమి ప్రభుత్వానికే ఏపిచ్చాం ఇప్పుడు.
అంటే గత ప్రభుత్వాలను నచ్చకే మీరు భయపడిపోయి దగ్గరుండి మరి కుటుంబ ప్రభుత్వాన్ని ఓటు కల్పించారు.
నచ్చక దగ్గరుండి ప్రతి ఒక్కళ్ళని వేరే వాళ్ళని కూడా చెడగొట్టి నేను వాళ్ళని కూడా జనసేనకి, టీడీపీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, కూటమి ప్రభుత్వానికి నేను ఏపిచ్చా. అది.
ఎలా ఉంది మరి ఇప్పుడు? ఎలా ఉందన్న రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది అసలు ఇప్పుడు?
పరిస్థితి ఏముంది మీకు కనిపిస్తుంది కదా! ఇప్పుడు ఆ బందర్ పోర్ట్‌లో గాని చాలా స్పీడ్‌గా వర్క్ జరుగుతున్నాయి. రోడ్‌కి సంబంధించినవి కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అరకులో చూశారు. మొత్తం అంతా కళ్ళ ముందే కనిపిస్తుంది కదా! ఎవ్వరు చేయనటువంటి ఇది కూడా చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఏది థియేటర్‌లో మీటింగ్ పెట్టి ఎన్ని కోట్లు ఫండ్స్ ఇచ్చారనేది కూడా ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు.
అవును.
ఏం జరుగుతుంది ఏంటనేది, వీళ్ళు ఎంత స్పీడ్‌గా వర్క్ చేస్తున్నారు అనేది కూడా. ఇప్పుడు ఆయన వయసు అయిపోయిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలామంది అన్నారు.
అవును.
వయసు అయిపోయినా కూడా మొన్న తుఫాన్ వచ్చినా కూడా బోట్లో తిరగటం, ఎలా చేయాలి ఏంటనేది అదొక పద్ధతిగా ఆయన ఒక విజన్‌గా తిరుగుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్ అంత డెవలప్ అవ్వడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే విషయం. ఆయన ఎంత డెవలప్ చేస్తున్నారు, ఆయన విజన్ ఏంటనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. నెక్స్ట్ కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, 2040కి ఏంటనేది చూపిస్తానంటున్నారు అమరావతి.
అవును.
వెయిట్ చేయాలి. ఇప్పుడు ఒక మనిషికి ఒక ఇంజక్షన్, జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్ చేసినప్పుడు టైం పట్టిద్ది. ఒక 10 days 20 days అనేది పట్టిద్ది టైము. అలాగే మనకు రాజధాని అవ్వాలంటే అది చిన్న ఇది కాదు, ఇల్లు కట్టేయడం కాదు కదా.
అవును.
ఒక సంవత్సరంలో రాజధాని చేయాలంటే దానికి ఒక 10 ఇయర్స్ పట్టిద్ది.
అవును.
ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో అవన్నీ చేయలేదు కాబట్టి మాట్లాడితే ఉచిత పథకాలు, ఉచిత ఇయే చేస్తున్నారా కానీ ఎలా డెవలప్మెంట్ చేయాలి, ఆ డెవలప్మెంట్ వచ్చే దాని నుంచి ఇప్పుడు ఒక సీఎం అనే పదవి ఇచ్చినప్పుడు దాన్ని ఎంత నిలబెట్టుకోవాలండి?
అవును.
ఇప్పుడు మీరు నేను ఉన్నప్పుడు మినిమం కామన్ సెన్స్ అది. ఒక సీఎం పదవి ఇచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? ఫస్ట్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్లు ఏంటి, దాని పద్ధతి ఏంటి, దాని విజన్ ఎలా తీసుకుని వెళ్ళాలి, ఇప్పుడు ఇవ్వచ్చు, ఇవ్వద్దని అంటలా పథకాలు. ఇప్పుడు అదే మన ఇండియాలో దౌర్భాగ్యం ఏంటంటే పథకాలు ఇచ్చే మనల్ని చాలామంది సోమరిపోతం చేశారు.
అంటే గత ప్రభుత్వాలు ఇచ్చినాయి, ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే ఇంకా ఓట్లేరు.
అదే అంటున్నానండి. ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు లిమిట్ పెట్టారు. ఇప్పుడు బస్సు ఇస్తున్నారు, ఫ్రీ పథకం ఇస్తున్నారు. బస్సు కూడా తెలంగాణలో మొత్తం ఇచ్చారు. ఇక్కడ ఎలా చేశారు? లిమిట్ పెట్టారు.
అవును.
డిస్టిక్ వైజ్గా అసలు ఇవ్వకూడదు, సరే తప్పదు కాబట్టి ఇచ్చారు. డిస్టిక్ వైజ్గా పెట్టారుగా, లిమిట్ అనేది పెట్టారు. అలాగే దానికి ఒక లిమిట్ ఉండిద్ది. ప్రతిదీ ఫ్రీ పథకాలు అలా ఇచ్చేస్తూ ఉంటే ఇప్పుడు మన మరీ దారుణమైన పరిస్థితిలో ఉంది జగన్ ప్రభుత్వంలో. ఆల్రెడీ నష్టాల్లో ఉందంటున్నారు గవర్నమెంట్. ఆయన ఏం చేశారు చెప్పండి? డెవలప్మెంట్ ఒక బిల్డింగ్ కట్టారా? ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టారా? మాట్లాడితే 3 రాజధానులు అన్నారు. ఆ 3 రాజధానులు దానికి తగ్గట్టుగానే ఆయన కూడా ఇదైపోయారు. ప్రతి ఒక్కళ్ళు తెలిసి వచ్చిందిగా ప్రతి ఒక్కళ్ళకి. అది
అన్న మరి ఏంటి అసలు న్యాయం లేదు, ధర్మం లేదు, నా ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రశ్నిస్తే అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా, అసలు దాని గురించి ఏం చెప్తారు ఒక సామాన్యుడిగా? అసలు నిజంగా అలా జరుగుతుందంటే న్యాయం కానీ ధర్మం కానీ లేకుండా పోతుంది ఈ ప్రభుత్వంలో?
ఏమండి, ఒకటండి, ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు కంపల్సరీ వెళ్తారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు పోయిన ఎవరు సీఎం జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఉన్నప్పుడు, ఆయన హయాంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఏ తప్పు చేయలేదు, అది అందరికీ తెలుసు. ఎవరు చేశారంటే తప్పు చేసిన వాళ్ళని వేశారు. ఏది తప్పు చేసిన వాళ్ళు ఎవరు? అప్పుడు ఆయన ఎవరు రాజులు, ఆయన పేరేంటి, రఘురామరాజు గారు కానీ సీఎంని కానీ అందరినీ పెట్టారు. ఆయన తప్పు చేశారా? అది కావాలని చేశారు వాళ్ళు, అది అందరికీ తెలుసు. రూలీజ్గా పాటిస్తే ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నారు?
అవును.
ఇప్పుడు ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు తప్పు చేశారు కాబట్టి వెళ్ళారుగా వాళ్ళు, తప్పు చేశారు కాబట్టి వెళ్ళారు.
అవును.
ఆ ఏ తప్పులు చేశారు ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు, అందుకని పంపించారు. ఏదైనా న్యాయంగా పద్ధతిగా ఉండి ఎవడు ఏది చేయరు. ఇప్పుడు యలమలాగానే ఆయన కూడా సీనియర్లు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు ఏమి వేయలేదే మరి.
అవును.
ఇప్పుడు ఎవరిని ఏమి వేయలేదు టీడీపీలో కానీ. ఇప్పుడు వీళ్ళెవరు జగన్ హయాంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా, వైసీపీ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళని వేయచ్చుగా మరి, వీళ్ళు వేయలేదుగా మరి. రూల్ is rule, అది న్యాయంగా జరుగుతుంది. ఈయన చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్నప్పుడు బాగుంది, నేనైతే రాసిస్తా, బల్లా గుద్ది చెప్తా నేనైతే మాత్రం.
మరంటే ఆయన ముసలోడు అయిపోయాడు, ఇంకా ఒక 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే ఆయన పని అయిపోతుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ఏమండి, వయసు అనేది నెంబరేనండి. ఆయన ఎలా తిరుగుతున్నారు ఏంటనేది ఢిల్లీ నుంచి గల్లీ దాకా చంద్రబాబు నాయుడు గురించి ఏంటనేది ఎవడైనా చెప్తారు అది. అది
మరి ఎలా ఉంటాయి అన్న, పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, 2029 ఎలక్షన్స్లో ప్రజలందరూ నన్నే కోరుకుంటున్నారు, నన్నే గెలిపిస్తారని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు? నిజంగా ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని?
ఎందుకు కోరుకుంటారండి? బుద్ధున్నోడే ఎవరైనా కోరుకుంటారా? ఆ అమ్మవారి సాక్షిగా, విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, జీవితంలో ఆయన అయితే రారండి, నేను చెప్తున్నా.
ఎందుకని ప్రజలు అంత విసిగిపోయారా మరి?
ఇప్పుడు ఆయన మామూలుగా మరి భారతి గారు, మరి జగన్ గారు, మరి వాళ్ళు క్రిస్టియన్స్ పద్ధతి కొంచెం పాటిస్తారు వాళ్ళు, ఓకేనండి.
అవును.
ఆయన అక్షింతలేస్తే దులిపేసుకుంటారు, ప్రసాదం ఇస్తే వదిలేస్తారు, ఇదిగా చేస్తున్నారు. మరి దారుణం అది. ఇప్పుడు మనది హిందూ దేశం, హిందూ సంప్రదాయం, హిందూ దేశం.
అవును.
ఇప్పుడు వేరే కులాలు నేనేమి ఇది చేయట్లేదు, నేను కూడా, నేను క్రిస్టియన్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఉంటే అటైనా ఉండమని ఇటైనా ఉండమని, రెండు పడవల మీద కాలేస్తే అలాగే ఉండిద్ది.
అవును.
ఏదైనా ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా. ఇప్పుడు ఆయన చదువుకున్నారుగా, చదువుకునే తగ్గట్టుగా చేయాలి పనులు ఏదైనా.
అది.
మరి
కాబట్టి నేను అదే అంటున్నాను సార్. ఫైనల్‌గా ఏంటంటే జగన్ గారైతే నెక్స్ట్ జీవితంలో రారు. ఏదో వైసీపీ ఆళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన అభిమానం వల్ల మేము అప్పుడు ఫస్ట్ ఏదో చూసాం గానీ, అసలు ఆయన అలాంటి వ్యక్తి అని తెలిస్తే ఇంక జీవితంలో ఎవరు ఏయరు. నేనే చెప్తున్నా.
ఎందుకని అంటే మీరు గతంలో వైసీపీకి ఓటేసారని చెప్తున్నారు, అసలు ఎందుకని సార్ అసలు అంత విసిగిపోయి ఎన్డీఏ కూటమినే మళ్ళీ ఎందుకు కోరుకున్నారు మీరు?
ఆ! అవును. విసిగిపోయిందంటే ఒకటి యువతకి ఏదైనా సరే చేయాలి సార్. ఇప్పుడు సంవత్సరానికి ఇంజినీరింగ్ చదివేవాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు దాదాపుగా 14 లక్షల మంది ఒక సంవత్సరానికి 14 లక్షల మంది రోడ్డు మీదకి వస్తున్నారు. అందులో జాబులు వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? 50,000 మంది, 1,00,000 మంది. మిగతా 13 లక్షల మంది ఏం చేస్తున్నారు మన ఆంధ్రాలో? ఏ స్టేట్ అయినా ఆ స్టేట్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, వేరే స్టేట్ వెళ్ళాలి, ఆ స్టేట్ వెళ్ళాలి అని అంటున్నారే కానీ మన స్టేట్లో కంపెనీలు పెట్టి ఒక పద్ధతి ఏదైనా ఉందా? ఆయనకు తెలుస్తుందా? సీఎం సీట్ ఇస్తే ఆయన సీఎం సీట్లో చేయలే, పిచ్చి కుక్కకి ఇచ్చినట్టు ఉంది ఆయనకి. నేను చెప్తున్నా కదా, వాస్తవంగా ప్రతి ఒక్కరికి ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు. అందులో ఉన్న కార్యకర్తలు జగన్ హయాంలో ఉన్న వైసీపీ వాళ్ళ కార్యకర్తలకు కూడా అందరికీ తెలుసు. ఇంత దారుణంగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు. కానీ ఇప్పుడు ఇదివరకు అసెంబ్లీలో కూడా బూతు పురాణాలు మరీ భయంకరంగా ఉండేవి. ఇప్పుడు చూడండి చంద్రబాబు నాయుడు గారు మన స్టేట్మెంట్ ఏం ఎవరైనా బూతులు మాట్లాడితే, ఏదైనా తేడాగా మాట్లాడితే, ఒక పద్ధతి లేకుండా మాట్లాడితే ప్రతి ఒక్కరిని వేస్తానని చెప్పారు.
అంటే అన్న మరి పక్కన వైసీపీ నాయకులే మాట్లాడుతున్నారు, ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా బూతులు తిట్టే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పిలిచి టికెట్లు ఇచ్చారంట కదా, వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు అది.
ఇప్పుడు నేను అదే అంటున్నానండి. బూతులు తిట్టి ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడలేదుగా. మాట్లాడితే తీసేస్తారు. ఇప్పుడు తీసేస్తున్నారు కదా! ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు మొన్నటి నుంచి జరిగిన ఎన్నికల నుంచి ఎక్కడ మాట్లాడారు? బూతులు కానీ ఏదీ లేదు. చాలా డిసిప్లైన్‌గా ఉంది. ఎంత డిసిప్లైన్‌గా ఉందో మీరు చూడండి ఒకసారి. అంత పద్ధతిగా అంత బాగుంది. అది.
మరి ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, అసలు ఒక గత ప్రభుత్వంలో సీఎంగా చేసిన మనిషి ఆయన ఈ రోజున ప్రజలను భయపెడుతూ రప్పా రప్పా డైలాగులు కానీ తలకాయలు నరికేస్తా, పొట్టేలు తనకాయలు నరుకుతాను, అసలు ఆ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు? ఒక సామాన్యుడికి మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు నేను అదే అంటున్నానండి. ఇప్పుడు రపరప నరికేయడాలు ఏదో ఆయన చెప్తున్నారు. చెప్పనీయండి, ఏముంది? ఏదోటి హైలైట్ అవ్వాలి కదా! ఆ హైలైట్ అవ్వడానికి చెప్తున్నారేమో, అంతకుమించి ఏముంది అందులో?
అంటే ప్రజలు పూర్తిగా మర్చిపోయారు, ఇలా మన ప్రజల్లో ఉంటే మనం గుర్తుపెట్టుకుంటారు.
ఆ! అంతే తెలిసిందే కదా! ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏదోటి హైలైట్ చేయాలి, హైలైట్ కావాలి. ముందల తప్పు చేసిన వాళ్ళు నిదానంగా ఏస్తా ఉంటారు. కంగారేమి లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక పద్ధతిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అందరికి తెలుస్తుందిగా చిన్నపిల్లలకి. ఇప్పుడు మొన్న ఆయన జగన్ హయాంలో, వైసీపీ హయాంలో కూడా పక్క స్టేట్‌లో తెలంగాణ వాళ్ళు హీనంగా మాట్లాడుతున్నారు. ఏంటయ్యా అసలు ఆంధ్ర ఇంత చండాలం అయిపోయింది ఏంటి? ఎంతమంది తిట్టుకున్నారో ఒకసారి తెలంగాణ ప్రజలను అడగండి. అది ఎంత దారుణంగా పరిస్థితిలో ఉన్నామంటే ఆ పరిస్థితుల్లో 5 సంవత్సరాలు ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంత హీనంగా మాట్లాడుకున్నారు. అందుకనే 11 సీట్లు కాదు కదా, అసలు 11 సీట్లు కూడా ఎందుకు వచ్చినాయి నాకు అదే అర్థం కావట్లే. ఆశ్చర్యపోతున్నా నేను.
నేను ఇంకా ఏం ఉండకూడదు అంటారా?
అహా! అసలు అది కూడా ఎందుకు వచ్చినాయో నాకు అర్థం కాలా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 21కి 21 రావడం అనేది మన ఇండియాలో ఆయన ఆ రోజు చెప్పారు. వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఒక మాట అన్నారు సభలో. నేను ఇండియా మొత్తాన్ని మన వైపు చూపించుకునేలాగా చేస్తా అన్నారు.
అవును.
అది చూపించారుగా 20. అది ఎవడికి అర్థం కాలే. ఆయన ఏదో అన్నారు అనుకున్నారు కానీ మామూలు విషయం కాదు అది.
అన్న మరి ఫైనల్గా అసలు ఈరోజు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ఎన్డీఏ కూటమి నాయకులు వైసీపీ వాళ్ళ మీద అరెస్టులు చేస్తున్నారు.
మిథున్ రెడ్డి గారి. మిథున్ రెడ్డి గారి.
మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు, ఇంకా కొంతమంది నాయకులు కూడా అరెస్ట్ చేశారు.
మిథున్ రెడ్డి గారు. అవును.
ఒక పక్కన వైసీపీలో అది లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, మద్యం రేట్లు తగ్గించిస్తే ప్రభుత్వ ఖజానా డబ్బు ఇస్తే లిక్కర్ స్కామ్ ఎలా అవుతుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మన రాష్ట్రం అంటే మన బోర్డులో ఉన్న వాళ్ళు కూడా మాకు వాళ్ళ మద్యం రేట్లు పాలసీలు మొత్తం తగ్గిపోయింది, రేట్లు మొత్తం తగ్గిపోయింది, అసలు మా పడిపోయింది మొత్తం, గత ప్రభుత్వం జగన్ హయాంలో ఉన్నప్పుడు బాగుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి?
సార్ నేను ఒకటే చెప్తున్నాను. నాకు అర్థం కావట్లేదు మాట్లాడేది మద్యం గురించి, మద్యం దీని గురించి, మద్యం దాని గురించి. ఏమైనా మంచి పనులుంటే చెప్పండి అయ్యా ఎవరైనా. <chuckles> పనికిరాని మాటలు మద్యం గురించి ఎవడైనా స్కామ్ చేస్తే ఆళ్ళు బొక్కలోకెళ్తారు. ఎందుకు మీరు అది కాదు నాకు అర్థం కావట్లేదు. మాట్లాడేది మద్యం గురించి ఏదో మంచి విషయాలు చెప్పండి. డ్రైనేజీ బాగుల గురించి చెప్పండి. ఒకరు రోడ్లు వేయలేదని చెప్పండి. లేకపోతే ఒకళ్ళు చదువుకోలేదని చెప్పండి. వాళ్ళ పరిస్థితులు బాగోగుల గురించి చెప్పండి. ఎన్నో విషయాలు ఉన్నాయి మన ఆంధ్రాలో చేయాల్సినవి.
అవును.
పర్యాటక శాఖ కేంద్రం అది మరీ దారుణంలేండి. ఆమె రోజా గారు దారుణంగా చేశారు. అలాంటివి చాలా ఉన్నాయి బాగుపడేవి కానీ అలాంటివి చెప్పండి. ఈ లిక్కర్ స్కామ్ గురించి, మిథున్ రెడ్డి గురించి. ఇప్పుడు ఎవరైనా దొంగతనం చేస్తే దొంగలు పోలీసులు ఏం చేస్తారు? వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు.
అవును.
ఎందుకు దాని గురించే మాట్లాడుతారు? దాన్ని ఎందుకు అంత హైప్ చేస్తున్నారు? ఇప్పుడు మీ
అంటే అది ఆ అరెస్టులు అనేవి జగన్ దాకా వెళ్తాయి అంటారా?
ఎందుకెళ్ళవు? కాపోతే ఏంటంటే కంగారేం పడవసరంలా. ఏది జరగాలో చట్టం అది చేసుకుంటూ పోతుంది. కంగారేం పడొద్దు. ఆయన అరెస్ట్ అవుతారా లేదా అనేది సెకండరీ. ఇప్పుడు కనీసం మీరు పోయినియి, అయిపోయింది, జరిగింది, స్కాములు జరిగినాయి, ఎళ్తున్నారు. వెళ్ళే వాళ్ళు ఎప్పటికైనా సరే మీరేం చేయాలంటే అయన్నీ ఆపేసేసి ఆడెళ్ళాడు, నా మనిషెళ్ళాడు, నా మనిషెళ్ళాడు, నా ఇదెళ్ళాడని చెప్పేసి అది పక్కన పెట్టేసేసి కనీసం ఇప్పటికైనా సరే అక్కడ ఏం జరుగుతున్నాయి, జిల్లాలో ఏం జరుగుతున్నాయి, మంచి విషయాలు గాని అలాంటివి తీసుకొనొస్తే ఆళ్ళైనా చేస్తారు, మీరైనా చేయండి. ఆ పేరైనా వస్తది.